Nellore Y S R Congress party జిల్లా కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ nellore సిటీ ఇన్ఛార్జ్ మరియు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పాత్రికేయ సమావేశం నిర్వహించి మాట్లాడారు. కూటమి ప్రభుత్వం పదకొండు నెలలకే భారీ వ్యతిరేకతను మూటకట్టుకుందన్నారు. అధికారం చేపట్టిన నాటి నుంచి పదకొండు నెలల్లో వరుస స్కామ్లతో టీడీపీ నేతలు దోచుకోవడం మొదలెట్టారని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయమని వైసీపీ నేతలు ప్రశ్నిస్తుంటే కేసుల పేరుతో వారి నోరు నొక్కేస్తున్నారని అన్నారు.
అగ్రిమెంట్ అన్నది మనం ప్రధానంగా కూడా చెప్పుకోవచ్చు. మీ అందరికీ తెలుసు, లాస్ట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఒక్కొక్క యూనిట్ని తీసుకు కొనుక్కోవడానికి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన సెకీతో ఒప్పందం చేసుకుంటే తెలుగుదేశం ప్రభుత్వం అదేదో లక్ష కోట్ల కుంభకోణమని రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి యూనిట్ని కొంటారా, అంత అవసరమా, దీంట్లో పెద్ద ఎత్తున స్కామ్ జరిగిందని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్కి ముందు ఏ విధంగా మాట్లాడినారో మీకు అందరికి కూడా గమనించే ఉంటారు. అదే ఈ రోజుకి నాలుగు రూపాయల అరవై పైసల లెక్కన నాలుగు రోజుల క్రితం మే రెండవ తారీఖున ఒక ఒప్పందం చేసుకున్నారు. ఎవరు? ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ వాళ్ళు ఈ యాక్సెస్ రెన్యూవబుల్ ఎనర్జీ అనే వాళ్ళతో నాలుగు రూపాయల అరవై పైసల లెక్కన యూనిట్ని కొనుక్కుంటామని ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి వీళ్ళు అగ్రిమెంట్ చేసుకోవడం కూడా జరిగింది. ఆ అగ్రిమెంట్కి సంబంధించిన కాపీని కూడా మీకు చూపిస్తా ఉన్నాను. దీనికి సంబంధించి దీని ప్రకారం కనుక లెక్కేసుకుంటే సుమారుగా ఇప్పుడు మనం ఏదైతే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసల లెక్కన అగ్రిమెంట్ చేసుకున్నామో ఈరోజు ఈ నాలుగు రూపాయల అరవై పైసల లెక్కన కనుక మనం కనుక ఈ పవర్ని కనుక కొనగలిగితే, కొంట కనుక వెళ్తే పదకొండు వేల కోట్ల రూపాయలు అదనంగా మన మీద భారం పడేదానికి అవకాశం ఉంటుంది. ఇంత హడావిడిగా ఈరోజు పవర్ చీప్గా దొరికే పరిస్థితుల్లో ఇంత హడావిడిగా నాలుగు రూపాయల అరవై పైసల లెక్కన ఈ పవర్ని తీసుకోవడానికి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అగ్రిమెంట్ తీసుకోవడం, అది కూడా ఒక ప్రైవేట్ ఏజెన్సీ వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం అన్నది ఈరోజు పెద్ద వివాదాస్ప వివాదాస్పదం అవుతుంది. వీటన్నింటినీ కూడా మనం మాట్లాడకుండా ఉండడానికి ఈ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు వీళ్ళందరి మీద కూడా కేసులు పెట్టి వారందరినీ కూడా నిర్బంధించడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడా కూడా చెప్పినటువంటి హామీని ఒక్కటి కూడా నెరవేర్చకుండా పవర్ ఛార్జెస్ని విపరీతంగా పెంచింది. మీ అందరికీ తెలుసు, మనం కూడా ఉద్యమం చేసాం. పదిహేను వేల కోట్ల రూపాయలని సర్ఛార్జెస్గా విధించింది. దానివల్ల ఈరోజు ఏమవుతుంది, మీరందరూ కూడా గమనించండి, ప్రతి ఇంట్లో కూడా ఈరోజు పవర్ బిల్స్ పెరిగినాయి. సుమారుగా పదిహేను వందల రూపాయలు పవర్ బిల్ వస్తూ ఉంటే ఈరోజు రెండు వేల ఐదు వందల రూపాయలు పవర్ బిల్ వస్తూ ఉంది ఒక సామాన్యుడికి. అదేవిధంగా ఒక ఏడెనిమిది వేల రూపాయలు పవర్ బిల్ వచ్చే వాళ్ళందరికీ కూడా ఈరోజు పదకొండు పన్నెండు వేల రూపాయలు పవర్ బిల్ వస్తూ ఉంది. ఈ పదిహేను వేల కోట్ల రూపాయల సర్ఛార్జెస్ పెట్టిన దానికే ఈరోజు మనము అంత భారాన్ని మోస్తూ ఉన్నాం. పేదలు ఈరోజు నలిగిపోతూ ఉన్నారు. కరెంట్ ఛార్జీలు కట్టుకోలేక ఒక పక్క ఎండలు చూస్తే విపరీతంగా ఉన్నందువల్ల ఈరోజు ఇంత భారం పడుతూ ఉంటే ఈరోజు దానికి తగ్గట్టుగా మళ్ళా నాలుగు రూపాయల అరవై పైసలకి, అంటే మనం ఏదైతే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు కొనేటప్పుడు అదే విపరీతమైనటువంటి స్కామ్ అని చెప్పి మాట్లాడినారో కేవలం పదకొండు నెలలు తిరగకముందే ఈరోజు నాలుగు రూపాయల అరవై పైసలతో వాళ్ళు అగ్రిమెంట్ చేసుకుంటే ఈ అగ్రిమెంట్ వల్ల రాబోయే రోజుల్లో పవర్ ఛార్జెస్ కానీ ఏ విధంగా పెరుగుతాయో అందరికీ కూడా ఊహించుకుంటేనే భయం వేస్తూ ఉంది. మనకి పవర్కి వచ్చేటప్పటికి నాలుగు రకాల పవర్స్ మనందరికీ కూడా అందుబాటులో ఉంటాయి. మెయిన్గా సోలార్ పవర్ కానీ, విండ్ పవర్ కానీ, థర్మల్ పవర్ కానీ, హైడ్రో పవర్ కానీ, తర్వాత హైబ్రిడ్ పవర్. కొంచెం వాటన్నిటిని కూడా మిక్స్ చేసుకుంటూ బ్యాటరీ సిస్టంలో ఆ పవర్ని స్టోరేజ్ చేసి అవసరమైనప్పుడు రిలీజ్ చేసేటువంటి సిస్టమ్ హైబ్రిడ్ పవర్. సో ఈ రకమైనటువంటి సిస్టమ్స్ అన్నీ కూడా మన రాష్ట్రంలో కానీ అన్ని రాష్ట్రాల్లో కూడా పవర్స్ అన్నింటి కూడా ఈ విధంగా ఉన్నాయి. అయితే టీడీపీ గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలో టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు సోలార్ పవర్ ఐదు రూపాయల ఇరవై ఐదు పైసల నుంచి ఆరు రూపాయల తొంభై తొమ్మిది పైసల వరకు మనం కొనుగోలు చేసాం. Every year three percent enhancement రేట్తో రెండు వేల పద్నాలుగులో ఆ రోజున మనం టీడీపీ ప్రభుత్వం అగ్రిమెంట్ అయ్యింది. ఎక్కడ ఐదు రూపాయల అరవై ఐదు పైసల నుంచి ఆరు రూపాయల తొంభై తొమ్మిది పైసల మధ్యలో. అదేవిధంగా విండ్ పవర్కి వచ్చేటప్పటికి నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసలు లెక్కన ఆ రోజు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మనం కొనుగోలు చేసేవాళ్ళం. ఆ విధంగా ఒప్పందాలు కూడా చేసుకున్నారు. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చేటప్పటికి ఏదైతే వీళ్ళు ఐదు రూపాయల ఇరవై ఐదు పైసల నుంచి ఆరు తొంభై తొమ్మిది మధ్యలో మనం కొనుగోలు చేస్తూ ఉన్నామో కేవలం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి మనం ఆ రోజున సెకి వాళ్ళ దగ్గర, అదొక గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఒక ఇన్స్టిట్యూషన్, దానికి దాని నుంచి కేవలం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి మనము పవర్ని కొనుగోలు చేస్తూ ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి అగ్రిమెంట్ తీసుకున్నాం. ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి ఎందుకు అగ్రిమెంట్ తీసుకోవాల్సి వస్తుందంటే మనం ఇచ్చేటువంటి సుమారుగా మనం ఆ రోజు ఏడు వేల మెగావాట్ల వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటామని చెప్పాం. అలా వాళ్ళు ఆ ప్రొడక్షన్ చేయాలా అంటే వాళ్ళు ఒక యూనిట్ని ఎస్టాబ్లిష్ చేసి ఆ యూనిట్ ద్వారా మనందరికీ కూడా పవర్ సప్లై చేయాలి. అలా యూనిట్ ఎస్టాబ్లిష్ చేసేటప్పుడు వారికి ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కనుక టైం కనుకుంటే దాంట్లో మనం పవర్ని తీసుకుంటా వాళ్ళు దాని మీద చేసినటువంటి ఇన్వెస్ట్మెంట్ని కట్టుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా కూడా ఈ పవర్కి సంబంధించినటువంటి అగ్రిమెంట్స్ అన్నీ కూడా between twenty to twenty five years agreements అన్నీ కూడా చేసుకుంటారు. అట్లా మనం కేవలం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఇరవై ఐదు సంవత్సరాల పాటు మనకి ఆ విధంగా సప్లై చేయాలని చెప్పి ఆ రోజు కనుక మనం మాట్లాడితే టీడీపీ వాళ్ళు ఆ రోజు ఏమన్నారు, రూపాయి తొంభై తొమ్మిది పైసలకే తీసుకోవచ్చు అని చెప్పి మాట్లాడినారు. దీనివల్ల జగన్మోహన్ రెడ్డి గారు విపరీతమైనటువంటి లబ్ధి పొందినారు, ఇది ఒక పెద్ద కుంభకోణం అని చెప్పి కూడా మాట్లాడినారు. కానీ ఈరోజు ఏం చూస్తా ఉన్నాం మనం? అసలు మనం ఎందుకు తీసుకున్నాం ఆ సోలార్ పవర్ అంటే? సోలార్ పవర్ ఎప్పుడు కూడా డే టైం ప్రొడ్యూస్ చేస్తుంది. వ్యవసాయ రైతులందరికీ కూడా పగటిపూట తొమ్మిది గంటల నాణ్యమైన విద్యుత్తునిస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు. ఆ మాటని నెరవేర్చడం కోసం సోలార్ పవర్ని ఏడు వేల మెగావాట్లను కనుక మనం తీసుకుంటే వ్యవసాయ రైతులకు ఎవ్వరికి కూడా రాత్రులు రైతులు వ్యవసాయ పొలాల్లోకి పోయి అక్కడ పాము కాట్లకు కానీ ఇబ్బందులు అవన్నీ పడకుండా day time nine hours free పవర్ని ఇవ్వడానికి వీరి సెకీతో మనం ఆ రోజు ఒప్పందం చేసుకొని ఏడు వేల మెగావాట్లని మనం ఆ రోజు కేవలం అతి తక్కువ ప్రైజ్కి నేషనల్ వైడ్గా కాదు, ఇంటర్నేషనల్లో కూడా ఎక్కడా కూడా లేనటువంటి రేటు. ఆ రోజు ఇంచుమించుగా రెండు రూపాయల ఎనభై పైసలు వరల్డ్ వైడ్గా ఉంటే మనం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు మాత్రమే తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని అభినందించాల్సింది పోయి అదొక పెద్ద స్కామ్ అని ఎలక్షన్స్కి ముందు అందరినీ కూడా మోసపు మాటలు, మాయ మాటలు చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఓట్లు వేయించుకొని ఈరోజు అందరినీ కూడా ఇబ్బందుల పాలు గురి చేస్తూ ఉన్నారు. ఎలక్ట్రిసిటీకి సంబంధించి పవర్ని పర్చేజ్ చేయడం కానీ ప్రొడ్యూస్ చేయడం కానీ చేసిన తర్వాత దాని అంతటిని కూడా మనకి సప్లై చేసేటువంటి డిస్కమ్స్ కొన్ని ఉంటాయి. ఈ డిస్కమ్స్కు సంబంధించి ఈరోజు టీడీపీ గవర్నమెంట్లో విపరీతమైనటువంటి నష్టాలకి గురైనాయి, తట్టుకోలేనటువంటి. ఎందుకంటే మనము వాళ్ళ దగ్గర నుంచి గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్కి మనం పవర్ తీసుకుంటాం, మనం డబ్బులు కట్టం, చాలా డిలే చేస్తూ ఉంటారు గవర్నమెంట్. అలానే రైతులకు చూస్తే ఫ్రీ పవర్ ఇస్తుంటాం. ఇలాంటి సందర్భంలో వాళ్ళ కాంపెన్సేషన్ కింద ఆ అమౌంట్ అంతా గవర్నమెంట్ పే చేయాల్సి వస్తుంది. ఈ పరిస్థితుల్లో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ నలభై ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలని ఎలక్ట్రిసిటీకి సంబంధించి గవర్నమెంట్ వాళ్ళకి కాంపెన్సేషన్ కింద అమౌంట్ని పే చేయడం జరిగింది. అదే టీడీపీ గవర్నమెంట్ ఎంత చేసిందో తెలుసా? కేవలం పదమూడు వేల రెండు వందల యాభై ఐదు కోట్లు మాత్రమే. మనం నలభై ఏడు వేలకు పైగా కోట్లు మనం ఇచ్చాం, గవర్నమెంట్ నుంచి వాళ్ళని ఆదుకున్నాం, ఈ ఎలక్ట్రిసిటీ బోర్డును ఆదుకున్నాం, ఒక క్వాలిటీ కరెంట్ ఇవ్వడానికి ప్రయత్నించాం. పేదవాడికి కానీ వ్యవసాయదారులకు కానీ అందరికీ కూడా వీలైనంత వరకు సబ్సిడీ ప్రైస్తో కానీ లేదా ఫ్రీ పవర్ కానీ ఇవ్వడానికి ప్రయత్నం చేశాం. అందుకే మనం నలభై ఏడు వేల కోట్ల రూపాయలు గవర్నమెంట్ నుంచి వారందరికీ కూడా ఇచ్చుకొని ఎలక్ట్రిసిటీ సంబంధించినటువంటి విద్యుత్ సంస్థలను ఆదుకోవడం కూడా జరిగింది. అలానే రైతులకు సంబంధించి ఉచిత విద్యుత్ బకాయిలు ఆ రోజు టీడీపీ గవర్నమెంట్ ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఐదు కోట్లు ఎగ్గొట్టి వెళ్ళిపోతే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ అమౌంట్ అంతా కూడా రీఎంబర్స్ చేసింది ఆ విద్యుత్ సంస్థలన్నింటికీ కూడా. మీకు ఇంకొక చివరికి ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నాను. రెండు వేల పద్నాలుగు ఎండింగ్ రోజుకి మన ఎలక్ట్రిసిటీ బోర్డ్స్ అన్నీ కూడా ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల అప్పుల్లో ఉంటే టీడీపీ గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పంతొమ్మిది పూర్తయ్యే నాటికి ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలకి మన అప్పులకు తీసుకెళ్లారు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు ఇంత అప్పులైనాయి? Twenty four percent every year కూడా అప్పులు పెరిగిపోయినాయి. ఎందుకు పెరిగినాయి అంటే ఈ పవర్ పర్చేసింగ్స్ మీద కంట్రోల్ లేకపోవడం, విపరీతమైనటువంటి అక్కడ మిస్యూజెస్ జరగడం, కుంభకోణాల మాదిరిగా ఏడు రూపాయల వరకు కూడా మనం సోలార్ పవర్ను పర్చేజ్ చేసేది, నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసల వరకు విండ్ పవర్ను పర్చేజ్ చేసే విధానం, వీటన్నింటి వల్ల సుమారుగా ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలకు అప్పులకు తీసుకెళ్లారు. జగన్మోహన్ రెడ్డి గారు దాన్నంతా కూడా కంట్రోల్ చేసినారు. మీరు ఒక్కసారిగా చూడండి, కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో సెవెన్ పర్సెంట్ మాత్రమే అప్పులు పెరగడం కూడా జరిగింది. ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో మనము టీడీపీ గవర్నమెంట్ విద్యుత్ సంస్థల్ని ముంచడానికి ప్రయత్నించినాయో దాన్ని ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కాపాడినారన్నది మీకు స్పష్టంగా అర్థమవుతా ఉండి ఉంటుంది. సో ఈ విధంగా కేవలం ఎలక్ట్రిసిటీలోనే ఇన్ని వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటిది ఈ స్తబ్దుగా అందరిని అరెస్ట్ చేసే క్రమంలో మే రెండో తారీఖున జరిగినటువంటి అగ్రిమెంట్ అనేది నేను ఉపసంహరించుకోవాలా. తప్పకుండా వైఎస్ఆర్సీపీ వీటి మీద తప్పకుండా పోరాటం చేస్తుందని కూడా తెలియజేస్తా ఉన్నాను.